వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం భార్యాభర్తలు, ఆలు మగలు. మూడు నిలువు స్థితి అవస్థ దారి గతి. ఎనిమిది అడ్డం స్తుతి పొగడ్త నుతి. రెండు నిలువు కొడుకు కూతురు మనుమరాలు. ఒకటి నిలువు దుఃఖంతో బాధతో కూడిన అరుపు ఆర్తనాదం. పదకొండు అడ్డం వత్తు లేకపోయినా నాయకురాలు నాగమ్మే. నాగమ్మలో మావత్తు తీసేస్తే నాగమ. పదిహేను అడ్డం కృష్ణుడి ప్రేయసి రాధ. పంతొమ్మిది అడ్డం పాదం కాలు. పంతొమ్మిది నిలువు బహుమతి కానుక. ఇరవై నాలుగు అడ్డం చెవి కర్ణం వీణు. ఇరవై తొమ్మిది అడ్డం స్వప్నమా సత్యమా కల నిజమా. ఇరవై ఐదు నిలువు ఓ గ్రహం ఒక వారం శనివారం శని. ముప్పై నిలువు భారీ వాహనం లారీ. ముప్పై నాలుగు నిలువు ఆకాశంలో వెలుగు శంప మెరుపు. ముప్పై ఏడు అడ్డం స్వర్ణం రుక్మం. ముప్పై ఒకటి నిలువు డాష్ చూడటం అంటే ఆదాయ వ్యయాలను లెక్క చూసుకోవడం జమా ఖర్చులు.
ముప్పై ఎనిమిది అడ్డం కొండకొన శిఖరం. నలభై ఐదు అడ్డం చులకన తేలిక అలుసు. నలభై ఆరు నిలువు పువ్వు సుమం. నలభై తొమ్మిది అడ్డం శయ్య పాన్పు మంచం. నలభై ఐదు నిలువు దోశ అట్టు. నలభై ఎనిమిది అడ్డం ఉగాది పచ్చడిలోకి పువ్వు కావాలంటే పెరట్లో ఇది ఉండాల్సిందే వేప చెట్టు. ఉగాది పచ్చడిలో వేసే పువ్వు వేప పువ్వు. నలభై నాలుగు నిలువు బాల శిశువు పాప. నలభై మూడు అడ్డం అద్దంలో కనిపించేది ప్రతిబింబం. ముప్పై తొమ్మిది నిలువు స్త్రీ అతివ. నలభై నిలువు రాపులుగులంటే రాబందులు. యాభై అడ్డం ఉన్ని ఊలు. నలభై ఏడు అడ్డం కుమార్తె దుహిత. నలభై అడ్డం తామర పువ్వు రాజీవం. ముప్పై ఆరు నిలువు హిందీలో అమ్మను గౌరవంగా ఇలా పిలుస్తారు. ప్రస్తుతం పదవిలో లేని వాళ్లను ఇలా వ్యవహరిస్తారు. మాజీ. నలభై ఒకటి నిలువు నూరో తప్పిదం వందో తప్పు. పదహారు నిలువు జగడమా కలహమా. ఇరవై అడ్డం ధర వెల. పదహారు అడ్డం ఉత్పలం కలువ. పదిహేడు నిలువు వనం వని. ఇరవై ఒకటి అడ్డం రాత్రి నిశ నిశి. ఇరవై రెండు నిలువు అమావాస్య చంద్రుడు సినీవాలి. ముప్పై రెండు అడ్డం స్నేహం సావాసం.
ఇరవై ఎనిమిది నిలువు నవ్వు హాసం. ఇరవై ఎనిమిది అడ్డం సారీ ఇరవై ఏడు అడ్డం మంచు తుషారం నీహారం. ఇరవై మూడు నిలువు బాణం శరం. ఇరవై మూడు అడ్డం మృత కళేబరం శవం. పద్దెనిమిది నిలువు శబ్దం ధ్వని రవం. ఏడు నిలువు దేవనర్తకి రెండక్షరాలతో వచ్చే పదం రంభ. పది అడ్డం కాంతి వెలుగు శోభ. ఐదు అడ్డం కరుణ దయ కనికరం. ఆరు నిలువు కవనం కైత. కవనం కైత అనగా కవిత. వాస్తవానికి పది అడ్డం శోభ బదులు విభ రాసినా కూడా సరిపోతుంది. కాబట్టి పది అడ్డం విభ, ఆరు నిలువు కవిత. ఐదు నిలువు కుండ కడవ. పదమూడు అడ్డం మహిళ వనిత. పద్నాలుగు నిలువు అగ్ని నిప్పు. తొమ్మిది అడ్డం రజతాద్రి వెండికొండ. నాలుగు నిలువు పప్పుచారులోకి నంచు వరుగులు వడియాలు. ఇరవై ఆరు అడ్డం గుర్రం హయం. పన్నెండు అడ్డం అడ్డం పదితో తెలుగు సంవత్సరాల్లో రెండోది. తెలుగు సంవత్సరాలలో రెండోది విభవ. కాబట్టి పన్నెండు అడ్డం వ. ముప్పై మూడు అడ్డం అడ్డం పన్నెండుతో రొమ్ము. అడ్డం పన్నెండు వ రొమ్ము అనగా వక్షం. కాబట్టి ముప్పై మూడు అడ్డం క్షం. ముప్పై ఐదు అడ్డం అడ్డం పన్నెండుతో గారె. అడ్డం పన్నెండు వ గారె అనగా వడ. కాబట్టి ముప్పై ఐదు అడ్డం డ. నలభై రెండు అడ్డం అడ్డం పన్నెండుతో ఉపన్యాసకుడు. మళ్ళీ అడ్డం పన్నెండు వా కాబట్టి ఉపన్యాసకుడు అనగా వక్త. నలభై రెండు అడ్డం కా కింద తావొత్తు. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.